Madam OTP
2255.
22
55.
Okay. ఎక్కడికి వెళ్ళాలి మేడం?
ఎక్కడికి వెళ్ళాలి ఏంటి? మ్యాప్ ఆన్లో ఉందిగా, దాన్ని బట్టే వెళ్ళండి.
మేడం గారు కోపం వచ్చినట్టుంది, అడ్రస్ కన్ఫర్మ్ చేసుకుందామని.
ప్లీజ్ మాట్లాడకుండా డ్రైవ్ చేయండి.
చేస్తున్నా మేడం, సైలెంట్గా డ్రైవ్ చేయడం నాకు రాదు.
చెప్పరా.
మేడం తీసుకొస్తున్నాను రా. అదే అదే డ్రాప్ చేస్తున్నా. అయినా చాలా రోజులు అవుతుందిరా. పండు భలే ఉంది.